మార్నింగ్ మార్నింగ్ అండి లేచేసి గబగబా రెడీ అయిపోయాను. ఎందుకంటే ఈరోజు ఒక పెద్ద ఇంపార్టెంట్ వర్క్ ఉంది. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు. మా తమ్ముడికి వచ్చేసి ఒక బర్త్డే గిఫ్ట్ కింద అయితే మా మామయ్య అమౌంట్ పంపించాడన్నమాట. సో మాకు ట్రాన్స్ఫర్ చేశాడు ఆన్లైన్లో. ఇంకా పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కానీ కుదరట్లేదు. ఫైనల్గా అయితే వాడు ఎలాగో హైదరాబాద్ వచ్చేసి కోచింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అన్నమాట. మా తమ్ముడు వచ్చేసి డిగ్రీ సెకండ్ ఇయర్ అండి. కాకపోతే ఖాళీగా ఉండడం ఎందుకని సమ్మర్లో, అది కాక డిగ్రీ వాళ్ళకి లేట్గా క్లాసెస్ స్టార్ట్ అవుతాయి కదా, సో ఒక 3 మంత్స్ ఇక్కడ కోచింగ్ నేర్చుకుందామని హైదరాబాద్ వచ్చాడు. కంప్యూటర్ కోచింగ్ అన్నమాట వాడు నేర్చుకున్నది, మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇప్పుడు వాడికి మేము ఏం తీసుకోవాలనుకుంటున్నాము అంటే ల్యాప్టాప్ అన్నమాట. సో ల్యాప్టాప్ గురించి వెళ్తున్నాము. యాక్చువల్గా మనకి ల్యాప్టాప్, ఎడిటింగ్, కంప్యూటర్ దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ అన్నమాట, మెయిన్గా ఎడిటింగ్ సంబంధించి. సో అందుకని.
Face clear.
Hi, this is Navaneetha, welcome back to my channel natural navaneetha to. ఈరోజు మా తమ్ముడితో లాగనమాట. మా తమ్ముడికి మా మావయ్య అంటే వాళ్ళ పప్ప వాడి బర్త్డేకి పెద్ద గిఫ్ట్ అని అన్నాను కదా. వాడు ఎంత టార్గెట్ పెట్టిండంటే పాపం మా మావయ్యకి 80,000కి టార్గెట్ పెట్టాడండి. అది తీసుకురావడానికి ఇప్పుడు వెళ్తాము. మా ఆయన రెడీ అవుతుండు, మేము రెడీ అయినాము. అది ఎంత ఏం తీసుకున్నాం ఏంటని ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా మామయ్యను పీక్కు తింటుండండి మా తమ్ముడు.
అట్లా పెట్టక ఇజ్జత్ పోతుంది నాది.
మా తమ్ముడు పరువు పోతుంది అంటాడు, నిజాలు చెప్పొద్దు అంటాడు, కానీ అన్ని నిజాలే చెప్పి మరీ వీడియో తీస్తున్నా.
ఏ నీ
కన్నగారిని మార్నింగ్ స్కూల్ పంపించేసి గబగబా పని అంతా ఫినిష్ చేసుకొని మేము 10:30 అరౌండ్ 11 అయింది. సో అప్పుడు స్టార్ట్ అయ్యాము ఓలా బుక్ చేసుకొని సికింద్రాబాద్లో అన్నమాట. సికింద్రాబాద్లో అందరికీ తెలిసిన ప్లేస్ అయితే ఒకటి ఉంది కదా. సో అక్కడ అన్ని కంప్యూటర్స్, సిస్టమ్ వర్క్, ల్యాప్టాప్స్కి సంబంధించి అదే ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో అక్కడికైతే వెళ్తున్నాము ముగ్గురము. ఫైనల్గా అయితే లొకేషన్కి రీచ్ అయిపోయాము. మా ఆయన అక్కడ మనీ ఇస్తుండు. ప్లేస్ వచ్చేసి సిటీసీ అన్నమాట. సో సికింద్రాబాద్లోనే ఉంటుంది. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చి అమీర్పేటలో. మనకు బెస్ట్ ల్యాప్టాప్స్ కావాలి, మంచిగా వర్కింగ్, ఎక్కువ ఇయర్స్ మనతో స్టాండర్డ్గా ఉండేవి కావాలి అని అంటే ఈ సిటీసీ వచ్చేసి సికింద్రాబాద్లో అండ్ అమీర్పేటలో అన్నమాట. మనకు మంచిగా కంప్యూటర్స్ అయినా ల్యాప్టాప్స్ అయినా మంచి వ్యాలిడిటీతో మంచివి దొరుకుతాయి. సో అందుకని నాకైతే జీరో నాలెడ్జ్ అంటే ఎక్కువగా తెలీదు, కానీ మా హస్బెండ్ మా తమ్ముడు వెళ్తున్నారు, అది కాక మా తమ్ముడికి సెంటిమెంట్ అన్నమాట. సో నా హ్యాండ్తోని అమౌంట్ ఇస్తే బాగుంటుందని మా మామయ్య వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పేసి నేను వెళ్తున్నాను, లేదంటే నాకు వెళ్ళడం అంతగా ఇష్టం లేదు. అది కాక ల్యాప్టాప్ తీసుకున్నప్పుడు వాడి ఫేస్లో ఆనందం చూడాలి అని అనిపించింది, అందుకని వెళ్ళాము. సో ఫైనల్గా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాము. ల్యాప్టాప్ కంటే మనం పెట్టే అంత అమౌంట్కి ఒక్క షాప్లో అయితే మనం చూడలేం కదా. సో శ్వేత అని, శ్వేత కంప్యూటర్స్ అలా ఒక 3-4 షాప్స్ అయితే చూసామన్నమాట. సో దానికి ఎలా ఉంటుంది, ఎంత జీబీ వర్కింగ్ పనిచేస్తుంది, ఎడిటింగ్ పర్పస్ ఏంటి అనేది అన్నీ క్లియర్గా వాళ్ళే తెలుసుకుంటున్నారు, మా తమ్ముడును మా ఆయన. నేను జస్ట్ పర్పస్ వీడియోస్ తీస్తూ అటు ఇటు చూస్తూ దిక్కులు చూస్తూ టైం పాస్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. Because of మనకు zero knowledge in that computer అన్నమాట. సో వాడికంటే కోచింగ్ చేసుకున్నాడు, అది కాక వాడికి ఇంట్రెస్ట్. మా ఆయన అలా ఆల్రెడీ యూస్ చేస్తున్నాడు కంప్యూటర్ గురించి కాబట్టి ఇక ల్యాప్టాప్ది ఆయనకు నాలెడ్జ్ ఉంది. సో వాళ్ళది వాళ్ళకే ఐడియా అన్నమాట. సో మనకు జీరో నాలెడ్జ్ ఇందులో అయితే. అది కాక మాకు తెలిసిన ఒక అన్న ఉంటాడు, కుమార్ అన్న అని, ఆ అన్నను కూడా పిలిచామన్నమాట. అన్న అక్కడే వర్క్ చేసేవాడంట. సో అన్నని తీసుకొని వెళ్తే ఏమైనా అమౌంట్లో కూడా కొంచెం ఏమైనా డిస్కౌంట్ వస్తుందేమో అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళాము. వన్స్ అక్కడికి వెళ్ళాక సిచ్యువేషన్ ఏమైందంటే, అది ఏం బేరం ఆడడానికి నార్మల్ కూరగాయల మార్కెట్ అయితే కాదు కదా. సో 86,000 ఉందన్నమాట స్టార్టింగ్ ప్రైజెసే. ఇంకా మంచివి చూద్దాము, మేము 80,000 అనుకొని వెళ్ళాము. కానీ ఫైనల్లో అయితే 82,000కి అయితే ఒక ల్యాప్టాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. కాకపోతే ఆ ల్యాప్టాప్ అనేది ఫస్ట్ ఇవ్వలేరన్నమాట. సో ఆఫ్టర్ 2 డేస్ డెలివరీ అవుతుంది అన్నారు. ఫస్ట్ అయితే అడ్వాన్స్ ఒక 10,000 అయితే పే చేసామన్నమాట. సో పే చేసేసి, ఇంకా అంటే పే చేసేదానికన్నా ముందు ఇంకా కొన్ని వెతుకుతున్నామంటే సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. మేబీ ఇంకా ఏదైనా బెస్ట్గా దొరకచ్చేమో అని చెప్పేసి అని థింకింగ్నెస్లో ఉన్నాము. ఫైనల్గా మేము తీసుకున్న ల్యాప్టాప్ వచ్చేసి V6, Asus V6 అన్నమాట. V16, sorry, Asus V16 అనే మోడల్ అయితే ల్యాప్టాప్ తీసుకున్నాము. అడ్వాన్స్ 10,000 పే చేసేసి తర్వాత రిటర్న్ బ్యాక్ అయ్యాము. నెక్స్ట్ వీడియోలో అసలు ఇంటికి వచ్చిన తర్వాత మా తమ్ముడు రియాక్షన్ చూపిస్తాను. ఎందుకంటే 2 డేస్ తర్వాత వస్తుంది కాబట్టి ఇప్పుడే మళ్ళీ లెంత్ అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe my channel. Thank.